హైదరాబాద్లోని గవర్నర్ స్కూల్లో డీవార్మింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు రాష్ట్ర వైద్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, వైద్య శాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
బృందము, మా సెక్రటరీలు, మా జనార్దన కూతురు, అందరికీ నమస్కారాలు. మీ అందరి ఒక్క ప్రశ్న అడుగుతా, దానికి జవాబు ఇవ్వాలి. పిల్లలందరూ సిద్ధంగా ఉన్నారా? మనం ఎందుకు అందరం ఇప్పుడు ఎందుకు కూర్చున్నాము? ట్యాబ్లెట్, ఏ ట్యాబ్లెట్ అది? డీవార్మింగ్ తర్వాత ఏం జరుగుతుంది మనకు? ఒకరు రండి ఇక్కడికి దా. మేము మాట్లాడక రాలేదు, మీ మాటలు వినడానికి వచ్చినాం. ఏం పేరు ఇది?
వైష్ణవి సార్.
వైష్ణవి. ఇది డివార్మింగ్ డే, డివార్మింగ్ ట్యాబ్లెట్. దీనివల్ల జరిగే ప్రయోజనాలు ఏంది ఆరోగ్యంగా, ఆరోగ్యపరంగా?
కడుపులో పురుగులన్నీ చనిపోతాయి సార్.
కడుపులో పురుగులన్నీ చనిపోతాయి. Very good. So ఏ వయసు, ఏ వయసుకి ఏ వరకు?
నాది twelve sir, twelve twelve years.
twelve. నీ వయసు Twelve. మొదటి సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు అందరూ కూడా ఈ ట్యాబ్లెట్ చేసుకోవాలి. పిల్లలు ఏం చేయాలి?
Okay sir.
పౌడర్ తీసుకోవాలి, అంతేనా?
Yes sir.
Very good. So మీ అందరికీ అవగాహన ఉన్నది డీవార్మింగ్ అంటే ఏంది. మాకు చిన్నప్పుడు కూడా మా అమ్మ పిలిచి మాకు ట్యాబ్లెట్ వేస్తుండే. ఎందుకు మమ్మీ ఈ ట్యాబ్లెట్ అంటే, అరే నట్టల మందురా అంటుండే. అంతమంది గుర్తుందో గుర్తులేదో కానీ ఆ కాలంలో దాన్ని ఏమంటుంటే నట్టల మందు అంటుంటే. My mother used to call me every year June వరకు నట్టల మందు వేసుకోవాలి అని చెప్పేసి. కొద్దిగా అంత దాన్ని మార్పు చేసేసి ఇప్పుడు డీవార్మింగ్ అంటున్నాము. కనుక మనం అందరం కూడా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నా అన్నిట్లో ముఖ్యమైనది ఏంది మన జీవితంలో? Health is wealth. Health is ఆరోగ్యంగా ఉండాలి, ఆలోచన పెరగాలి, జీవితంలో ఒక గమ్యాన్ని చేరాలనే ఉద్దేశం ఉండాలి. కొద్దిగా మీరు పక్క జరిగి అక్కడ పిల్లలు కూడా వింటారు కొద్ది, దయచేసి ప్లీజ్ ప్లీజ్. మీ స్కూల్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి? బాగున్నాయా? ఇంకే అవసరాలు ఉన్నాయా? ఏం కావాలి? ఏమొద్దా? అన్నీ ఉన్నాయా? అన్నీ బాగున్నాయా?
ఆ టీచర్స్ కావాలి, టీచర్స్ కావాలి. కరెక్ట్ అడిగారు మీరు. కనీస సౌకర్యాలు కావాలి, టీచర్స్ కావాలి, ప్రమాణాలతో కూడిన విద్యను అందియాలి. అవునా? అందరము ఇది ప్రభుత్వ పాఠశాల అంటే మనమే ఓనర్లము. ప్రభుత్వ హాస్పిటలే కానీ ప్రభుత్వ కళాశాలనే కానీ ఎప్పుడు మనం ఓన్ చేసుకోవాలి. ఇది మనది, ఇది నాది, దీన్ని పెంచుతాము, మెరుగైన సేవలు అందిస్తాము, ప్రమాణాలతో కూడిన విద్యను అందిస్తామనే ఆలోచన మనకు కలగాలి, ఉండాలి. చాలా మటుకు ఏమవుతుందంటే ఒక ఆలోచన కలుగుతుంది, అరే ప్రైవేట్ స్కూల్కి పోవాలి, ప్రైవేట్ ఆసుపత్రులు పోవాలి. కాదు, ఈరోజు సర్కార్ మీ మీద కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నది, ఖర్చు చేస్తున్నది. కనుక మన ప్రభుత్వ కళాశాలలే కానీ, ప్రభుత్వ పాఠశాలలే కానీ, ప్రభుత్వ ఆసుపత్రులే కానీ మనం పెంపొందించుకోవాలి, పటిష్టపరచాలి. మన సేవలు ఆడ రెడీగా ఉంటాయి, మనం సేవలు అందించుకోవాలి. ప్రతి ఒక్కరికి చెప్పాలి మన తల్లిదండ్రులకు, మనము ప్రభుత్వ పాఠశాలకు పోదాము, ప్రభుత్వం మనము ప్రభుత్వ కళాశాల చదువుకుందామనే ఆలోచన ఎప్పటికీ మనకు ఉండాలి. ఏ రకంగా అయితే ఈరోజు మనం లేదా నులి పురుగుల గురించి ప్రతి సంవత్సరము ఈ ట్యాబ్లెట్ తీస్తామో తీసుకుంటామో, అదే రకంగా రకరకాల కార్యక్రమాలు ఈరోజు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మేము ఆరోగ్యరీత్యా నిర్ణయాలు తీసుకుంటున్నాము, మీ ముందుకు వస్తున్నాము. కనుక మీకు రేపు భవిష్యత్తులో కూడా నిన్న నిన్నాక మొన్ననే మేము యోగా ఉత్సవాన్ని మొదలుపెట్టినాము. ఎక్కడ? నెక్లెస్ రోడ్లో. రేపు అంతర్జాతీయ యోగా దినోత్సవం. యోగా అంటే తెలుసా మీకు? తెలుసా యోగా అంటే? ఈ దేశానికి, ప్రపంచానికి, మానవాళికి అన్నిట్లో గొప్ప వరం ఇచ్చింది, బోధన కలిగించింది, అందించింది ఏది అంటే yeah. So yoga should be part our life. We should be healthier. ఎప్పుడెప్పుడు ఏ మందులు తీసుకోవాలి, ఏ వ్యాక్సిన్లు తీసుకోవాలి, ఏ ట్యాబ్లెట్ తీసుకోవాలి అనేది మనం జాగ్రత్త పడాలి. అప్పుడే విద్యావంతులమవుతాము, ధైర్యం ఉంటుంది. విద్యతో సహా సంస్కారవంతులం కావాలి మనము. సంస్కారం అంటే ఏంది? డిసిప్లిన్. జీవితంలో డిసిప్లిన్ తోటి ఉండాలి, సంస్కారవంతులం కావాలి, విద్యావంతులం కావాలి. సమాజంలో ఆనిముత్యంలాగా మనము.